Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఎలాంటి కర్మ అనేది అనుభవిస్తున్నారు? అది మీ ఫ్రెండ్ అవనివ్వండి, పార్ట్నర్ అవనివ్వండి, లేకుంటే వైఫ్ ఆర్ హస్బెండ్ అవనివ్వండి, ఎవరైనా కూడా అయ్యి ఉండొచ్చు. మీ మనసులో ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఎలాంటి కర్మ అనేది అనుభవిస్తున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనం ఈరోజు. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా అరోమా ఆయిల్స్ అండ్ యంత్రాస్ గురించి ఎవరికైనా కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎలాంటి కర్మ అనేది ఇప్పుడు అనుభవిస్తున్నారు చూద్దాం. సో వాళ్ళు ఎలాంటి కర్మ అనేది అనుభవిస్తున్నారు అనేది చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన మీ పార్ట్నర్ నేము, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో షఫ్లింగ్ చేసే టైంలో స్కిప్ చేయకుండా డెఫినెట్గా చూడాలి. అందుకనే చూద్దాము. మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన పర్సను ఇప్పుడు ఎలాంటి కర్మ అనేది అనుభవిస్తున్నారు, అసలు కర్మ అనేది అనుభవించారా లేకపోతే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది మనం చూద్దాం. The Fool, Judgment, Nine of Pentacles, Three of Swords, the Magician, Ten of Cups, Page of Cups, Eight of Pentacles, Six of Pentacles, Eight of Wands, Queen of Cups, Four of Cups, Page of Swords, the Empress, Four of Swords and Eight of Swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు చేసిన మోసానికి ఎలాంటి కర్మ అనేది వాళ్ళు అనుభవిస్తున్నారు అంటే, వాళ్ళు మిమ్మల్ని అంటే మీ సాఫ్ట్ నేచర్‌ని అండ్ మీరు ఎలా అయితే వాళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నారో అండ్ చాలా కైండ్‌నెస్‌తో మీరున్నారనమాట. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా మీ సైడ్ నుంచి మీరు వాళ్ళకి ఇంకొక ఛాన్స్ ఇస్తూనే, ఇస్తూనే, ఇస్తూనే వచ్చారు నంబర్ ఆఫ్ టైమ్స్. అయినా కూడా వాళ్ళు మీరు ఫిజికల్‌గాను వాళ్ళ నుంచి లాస్ అయ్యారు. మెంటల్‌గాను సఫర్ అయ్యారు. అలాగే మనీ పరంగాను, ఫైనాన్షియల్‌గాను చాలా చాలా లాస్ అయ్యారనమాట. వాళ్ళకెప్పుడు ఏది కావాలన్నా కూడా లేదు అనకుండా చేయడం అయితే జరిగింది మీరు. అది మీరు ప్రాబ్లమ్ క్రియేట్ చేసుకొని మరీ వాళ్ళకి చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఒకళ్ళకి మీరేదైనా హెల్ప్ కానివ్వండి, ఏదైనా చేశారు అంటే కనక వాళ్ళకి ఆ కృతజ్ఞత అనేది ఉండాలి. అండ్ మిమ్మల్ని ప్రాబ్లమ్‌లో క్రియేట్ చేసి మరి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోకూడదన్న నేచర్ అనేది ఉండాలి. కానీ మీ పార్ట్నర్ అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళేందంటే ఎప్పుడు కూడా వాళ్ళు మీ లైఫ్‌లోకొచ్చిన దగ్గర నుంచి కూడా ప్రేమ అయితే చూపిస్తున్నారు. ఆ ప్రేమను అడ్డం పెట్టుకొని మీ నుంచి అన్ని రకాలుగా కూడా యూజ్ అనేది చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీకు వాళ్ళంటే అంత ఇష్టము, ప్రేమ. మీరు వాళ్ళ అడిక్షన్‌లోకి వెళ్ళిపోయారు కాబట్టి ఆ వీక్‌నెస్ అనేది వాళ్ళకి తెలుసు. మీరేం చెప్పినా చేస్తారు. వాళ్ళతో మాట్లాడితే చాలు అన్న విధంగా అనుకుంటారు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఎన్నో రకాలుగా మిమ్మల్ని ఫిజికల్‌గాను, మెంటల్‌గాను చాలా డిప్రెషన్‌లో కూడా వెళ్ళింది. మీరు మాత్రం వాళ్ళని ఎలా చూసుకునేవాళ్ళంటే చాలా మంచిగా చూసుకునేవాళ్ళనమాట. ఏదైనా కూడా అడిగితే లేదు అనకుండా చేసిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. అది మీద ఫైనాన్షియల్‌గా కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఏదైనా చిన్న చిన్న కోరికలు లాంటివి ఏమన్నా ఉంటే కనుక అవి వాళ్ళకి ఫుల్‌ఫిల్ చేయడము, వాళ్ళు అడగకుండానే, వాళ్ళు అడిగి చేసినవి కొన్ని ఉంటే, అడగకుండా చేసినవి కొన్ని ఉన్నాయన్నమాట. సో, ప్రతిదానికి కూడా వాళ్ళు ఎప్పటికి ఎన్ని మీరు మీ సైడ్ నుంచి ఎన్ని చేసినా కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా దాన్ని కృతజ్ఞత కానివ్వండి, రెస్పాన్సిబిలిటీ కానివ్వండి, ఎప్పుడూ ఉంచుకోలేదు. మేబీ ఫైనాన్షియల్‌గా ఏదైనా ప్రాబ్లంలో ఉందని చెప్పి మళ్ళీ ఇస్తామని తీసుకొని ఇవ్వడం కానివ్వండి, లేకుంటే అంటే మీరు వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేయడం కానివ్వండి, లేకపోతే వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళ బర్త్‌డేస్‌కి గిఫ్ట్లు ఇవ్వడం కానివ్వండి, వాళ్ళకి ఎప్పుడన్నా ఏదన్నా పండగలకి గిఫ్ట్లుగా ఇవ్వడం కానివ్వండి, ఇలాంటి వాళ్ళని మంచిగా చూసుకోవాలి. నా వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక లెవెల్‌లోనే ఉండాలి. ఎప్పుడు తక్కువగా ఎవరు చూడకూడదు అన్న విధంగానే మీరు వాళ్ళని చూసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు మీరు వాళ్ళకి ఎంత చేసినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఆ కృతజ్ఞత చూపించుకున్నది లేదు. మీకోసం ఏమి చేసింది కూడా లేదనమాట. ఈవెన్ కొన్ని కొన్ని చేయకపోగా మీ సాఫ్ట్‌నెస్‌ని, మీ కైండ్‌నెస్‌ని అడ్డం పెట్టుకొని మిమ్మల్నే బ్లేమ్ చేయడము, మిమ్మల్నే హర్ట్ చేయడము, మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టడము, ఇలా అన్నీ కూడా చేయడం అయితే జరిగింది. అండ్ కావాలనే వద్దనుకుని వెళ్ళిపోయిన, మోసం చేసి వెళ్ళిపోయారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అవసరమైనన్ని రోజులు వాళ్ళు చాలా చక్కగా ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడడము, అవసరం మాట్లాడాలనిపించినప్పుడు ఎక్కడ లేని ప్రేమనేది చూపించి మంచిగా సాఫ్ట్‌గా ఉండడము. ఎప్పుడైతే వాళ్ళకి వీళ్ళతో అవసరం లేదు, కొన్ని రోజులు దూరంగా ఉందాం అనుకున్న టైంలో ఏంటంటే ఏదో ఒకటి గొడవ పెట్టుకోవడము, బ్లేమ్ చేయడము, బ్లాక్ చేసుకోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు మళ్ళీ వాళ్ళ గురించి ఏడుస్తూ ఉండడం, బాధపడడము, వేరే సోర్సెస్ ద్వారా వాళ్ళకి కమ్యూనికేట్ అవ్వడం కానివ్వండి, రిక్వెస్ట్ చేసుకోవడం కానీ, తప్పు మీది ఉన్నా వాళ్ళది ఉన్నా మీరే వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేశారనమాట. అయినా కూడా వాళ్ళకి ఎప్పుడూ కూడా మీ సైడ్ నుంచి వాళ్ళకి ఏదో బాధ పెట్టకూడదు, వాళ్ళకి తెలుసు మీరు వాళ్ళని ఎంత బాధపడతారు అండ్ వాళ్ళతో మాట్లాడకపోతే మీరు తినకుండా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు అని తెలిసినా కూడా అవేమి పట్టించుకోని సిచ్యువేషన్స్ చాలాసార్లు చేశారు. అయినా కూడా మీరు ఏంటంటే ఎప్పుడన్నా మళ్ళీ మాట్లాడతారేమో, ముందులాగా ఉంటారేమో, కొంచెం మా 5 మినిట్స్ మాట్లాడినా చాలు అన్న విధంగా మీ సైడ్ నుంచి మీరు తీసుకుంటా ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ ఏందంటే మీ వీక్‌నెస్ ఏదైతే ఉందో వాళ్ళకి మీరు అడిక్ట్ అయ్యారన్న ఒక్కదాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళేందంటే మిమ్మల్ని ఎప్పుడూ కూడా బాధ పెడుతూనే ఉన్నారు. బాధ పెడుతూనే ఉన్నారు. అండ్ ఇంకొకటేంటంటే మీ పార్ట్నర్ లైఫ్‌లో ఒక థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ వల్ల కూడా వాళ్ళేందంటే మిమ్మల్ని అవసరమైనప్పుడు చూసుకోవాలి. అవసరం లేనప్పుడు ఏందంటే ఈ థర్డ్ పార్టీ రిలేషన్‌లో కానివ్వండి, third party wife and husband అయినా అయ్యుండొచ్చు. అంటే థర్డ్ పార్టీ అంటే ఇంకొక అపోజిట్ జెండర్ అయినా అయ్యుండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయ్యుండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ ఇలా కూడా అయ్యుండొచ్చు. సో, ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వలన లేదు వీళ్ళకి దూరంగా ఉండాలి, ఫర్దర్గా అయినా కూడా వీళ్ళకి ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అన్నట్టుగా ఆలోచించారు. అంటే మేబీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతను అన్మ్యారీడ్ పీపుల్ అయ్యి ఉండొచ్చు, అంటే అతను ఆర్ ఆమె అన్మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, అండ్ మీరు ఆర్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఒకళ్ళు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. సో ఇలా ఉండడం వల్ల కూడా అది కూడా వాళ్ళకి ప్లస్ అయిందనమాట. మీరు మ్యారీడ్ లేకపోతే మీ పార్ట్నర్ మ్యారీడ్ వలన ఎటు ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకుని కూడా వాళ్ళ కోసం వాళ్ళు కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఫర్దర్గా ప్రాబ్లం అవుతుంది, ఎందుకు ఆ ప్రాబ్లం రిస్క్ తీసుకుని ఎందుకు చేయాలన్న విధంగా ఆలోచించారు. స్టార్టింగ్లో ఏంటంటే మీరు వాళ్ళకి కానివ్వండి, వాళ్ళు మీకు కానివ్వండి, అట్రాక్ట్ అయ్యి రావడమో లేకుంటే అంటే వాళ్ళు మీ వెనకాల పడడం వల్ల, మీరు వాళ్ళ వెనకాల పడడం వల్ల ఈ రిలేషన్లోకి రాలేదు. ఒకరంటే ఒకరి ఇష్టంతోనే వచ్చారు రిలేషన్షిప్లోకి. కానీ ఫర్దర్గా ఏమైందంటే అలానే మీ కైండ్నెస్, మీ మంచితనాన్ని యూజ్ చేసుకుని ఎవరికైనా కూడా ఏదైనా హెల్ప్ అంటే ఈజీగా ఇచ్చేస్తారు, ఏం చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేస్తారన్న నేచర్ కూడా వాళ్ళకి తెలుసు. అండ్ మీరు కూడా మీ లైఫ్లో కొన్ని జరిగినవన్నీ కూడా చెప్పుకోవడం వల్ల కూడా సో వీళ్ళ వల్ల నాకు ప్లస్సే కానీ మైనస్ అనేది లేదన్న విధంగా ఆలోచించే నెంబర్ ఆఫ్ టైమ్స్ అది అవసరం ఉన్నా లేకపోయినా ఏంటంటే యూజ్ చేసుకుందాం కదా, ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు ఇస్తారని తెలిసినప్పుడు దాన్ని వాడుకోవడంలో తప్పేముంది అన్న విధంగా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే కొన్నిసార్లు సమ్ ప్రాబ్లమ్స్ వచ్చినా కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ రాకపోయినా కూడా వాళ్ళకంటూ వాళ్ళ కంఫర్ట్స్ కోసం అని చెప్పి మిమ్మల్ని ఏదో ఒక ప్రాబ్లం ఉందన్నట్టుగా కూడా మిమ్మల్ని మభ్యపెట్టి మరి మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అండ్ మనీ పరంగా చాలా యూజ్ చేసుకోవడం కూడా జరిగింది అనమాట. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒక్కసారి కూడా రిటర్న్ ఇచ్చింది లేదు. మీకు ఏదైనా ప్రాబ్లం అన్నా కూడా వాళ్ళు మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం కానివ్వండి, సాల్వ్ చేయకపోయినా అట్లీస్ట్ ట్రై చేయడం కానీ కూడా చేయలేదు అనమాట, నెగ్లెస్ అనమాట. సో మన ప్రాబ్లం కాదు కదా అన్న విధంగానే ఆలోచించారు మీ పార్ట్నర్. సో మోసం చేసి వెళ్ళిపోయారు. దేనికి వెళ్ళిపోయారు? ప్రెజెంట్ అయితే జరిగిపోయిన దాంట్లో వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. ఎందుకంటే తప్పు పశ్చాత్తాప పడే అంత తొందరగా పశ్చాత్తాప పడే పర్సన్స్ అయితే కాదు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంత తప్పు చేసినా, ఎలాంటి తప్పు చేసినా కూడా, ఎంత పెద్ద మిస్టేక్ అయిన వాళ్ళకు తెలిసినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి నేను తప్పు చేశానని సారీ చెప్పేంత మెంటాలిటీ కానీ మెచ్యూరిటీ కానీ మీ పార్ట్నర్లో లేదు. బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ కానివ్వండి, మెచ్యూరిటీ కానివ్వండి, కామన్ సెన్స్ అనేది అస్సలు లేదనమాట మీ పార్ట్నర్కి. సో వాళ్ళు ఏంటంటే రియలైజ్ అయితే వాళ్ళు వాళ్ళు రియలైజ్ అయ్యారు కానీ అది క్షమాపణ అండ్ పశ్చాత్తాపం చెందారు కానీ అది వాళ్ళు వచ్చి చెప్పుకునే విధంగా అయితే వాళ్ళు ఎప్పుడూ ఉండరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువ. నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప. గొప్పతనం అనేది మన క్యారెక్టర్లో చూపించుకోవాలి, మన మంచితనంలో చూపించుకోవాలి, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చూపించుకోవాలి. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ క్యారెక్టర్ ఏంటంటే వీళ్ళు పొగరులో చూపించుకుంటారు, యాటిట్యూడ్లో చూపించుకుంటారు, వీళ్ళ ఇగోలో చూపించుకుంటారు. అండ్ వీళ్ళు ఎప్పుడు కూడా ఫ్రీడమ్ కావాలన్నమాట. ఎప్పుడు కూడా స్వేచ్ఛగా తిరగాలి, టైంకి తిన్నామా, టైంకి పడుకోవాలి, టైంకి జల్సాగా ఉండాలి, లగ్జరీగా ఉండాలి, మంచి డ్రెస్సింగ్ ఉండాలి, నాకేం కావాలన్నా కూడా నాకు ఎవరిని ఒకరిని అడిగే విధంగా ఉండకూడదు అన్న విధంగా ఆలోచించే పర్సన్స్ ఎప్పుడు కూడా. ఎవరు కూడా నన్ను రూల్ చేయకూడదు, నేనే ఒకరు రూల్ చేసే విధంగా ఉండాలి తప్ప నన్ను ఎవరు రూల్ చేయకూడదు అన్న విధంగా ఆలోచించే పర్సన్. అండ్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ కూడా మ్యానిపులేట్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ మాటలతో ఒకరోజు వాళ్ళ అవసరం ఉంటే ఎట్లా మ్యానిపులేట్ చేస్తారంటే అసలు మీ మీద ఎక్కడ లేని ప్రేమ, ఎక్కడ లేని ఆప్యాయత, అంత ప్రేమ వచ్చినట్టుగా బిహేవ్ చేస్తారు. దానివల్ల ఏంటంటే మీరు కూడా అదే కోరుకుంటున్నారు కాబట్టి మేబీ నిజంగా మారిపోయారు అన్న విధంగా మీరు ఆలోచిస్తారు. కానీ వాళ్ళు ఏంటంటే అట్లా మ్యానిపులేట్ చేసి వాళ్ళ అవసరాలు కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి సాల్వ్ చేసేసుకుంటారు. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ సేమ్ ఉంటుంది అనమాట. మిమ్మల్ని పట్టించుకోకపోవడము, ఏమన్నా అడిగితే తిట్టడము, బ్లేమ్ చేయడము, ఇలాంటివన్నీ మోసం చేయడము, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే సైలెంట్గా అవాయిడ్ చేయడము, నీ చావు నువ్వు చావు అన్నట్టుగా సైలెంట్గా పోవడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ కర్మ అనేది ఉంటది కదా, ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా చేసిన పాపాలు ఎప్పటికీ కూడా కర్మ అనేది కంపల్సరీ ఉంటానే ఉంటది. మీరు ఎలాంటి లగ్జరీ లైఫ్లో బతుకుతున్నారా అనేది ఒక మంచి, మీరు లగ్జరీ లైఫ్లో బతికినా బతకకపోయినా, ఓ మంచిగా ఫైనాన్షియల్గా ఉన్నా లేకపోయినా నలుగురికి మంచి చేయాలన్న ఉద్దేశం మీకుంది, నలుగురు ఒకరిని బాధ పెట్టే విధంగా ఉండకూడదన్న మెంటాలిటీ మీకుంది. కానీ మీ పార్ట్నర్ అలా మీ వీక్నెస్ అడ్డం పెట్టుకుని ఇవన్నీ చేయడం వలన వాళ్ళు ఎలాంటి కర్మ అనిపిస్తారంటే ఈ రోజు కాకపోతే రేపైనా కూడా ప్రజెంట్ అయితే వాళ్ళ లైఫ్ బాగానే ఉంది, కర్మ అయితే అనుభవించే వరకైతే ఇంకా వెళ్ళలేదు. సో ప్రెజెంట్ అయితే వాళ్ళకంటూ వాళ్ళు చక్కగా ఫ్యామిలీతో అండ్ ఇంకొక రిలేషన్లోకి వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేసి చక్కగా లగ్జరీ లైఫ్ని అనుభవిస్తున్నారు. కానీ ఎక్కడ ఇంకొకళ్ళ థర్డ్ పార్టీ ఇంకొకళ్ళ లైఫ్లోకి వెళ్ళినా కూడా వాళ్ళ లైఫ్ అనేది మీతో ఉన్నట్టుగా, మీతో ఉన్నంత కంఫర్ట్గా ఎవరి లైఫ్లో ఎవరితోనూ ఉండదన్నమాట. ఎందుకంటే మీరంటే సాఫ్ట్ నేచరు, ఏదన్నా అన్నా కూడా అడ్జస్ట్ చేసుకుంటారు, సర్దుకుపోతారు. అండ్ మళ్ళీ ఒకవేళ మీ తప్పున్నా లేకపోయినా వెళ్ళి చెప్తారు, సారీ చెప్తారు. కానీ ఆడ వచ్చిన పర్సన్స్ అలాంటి వాళ్ళు కాదనమాట. వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మేసి ఈజీగా చేసే మ్యానిపులేట్ చేసే వాళ్ళు కూడా మ్యానిపులేట్ చేసే పర్సన్స్ అనమాట వీళ్ళని. సో ఫ్యామిలీ కోసము ఇప్పుడు ఫ్యామిలీతో హ్యాపీగానే ఉన్నారు. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా స్పై చేసే పర్సన్స్ అనమాట. వీళ్ళని ఎప్పుడు కూడా స్పై చేస్తూ ఉంటారు. అండ్ వీళ్ళు ఏమైనా చేస్తున్నారా, వీళ్ళు ఏమైనా మిస్టేక్ చేయాలన్నా కూడా స్పై చేసి వీళ్ళ మిస్టేక్ని వీళ్ళ రిటర్న్ ఇస్తూ ఉంటారు అనమాట. దానివల్ల జరిగిపోయిన దాని గురించి కూడా ఆలోచించుకుంటున్నారు. పాస్ట్లో మీతో ఎలా ఉన్నారు అదన్నీ ఆలోచించుకుని నేను ఎన్ని తప్పులు చేసినా కూడా క్షమించారు, ఇప్పుడు నా లైఫ్లో చూడు ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో వచ్చారు, ఇటు వెళ్ళలేను అటు ఉండలేని సిచ్యువేషన్, ఒక మంచి వాళ్ళని నేను ఈరోజు మిస్ చేసుకోవడం కూడా తప్పే అన్న విధంగా కొంచెం రియలైజ్ అయితే అయ్యారు. కానీ వాళ్ళ లైఫ్ మరీ కర్మ అనుభవించే విధంగా అయితే ప్రెజెంట్ అయితే లేదు. కానీ ఫ్యూచర్లో తప్పకుండా వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే, ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళ కష్టపడుతున్నారు, బాగా కష్టపడ్డము, ఆ జాబ్ చేసుకోవడంలో కానివ్వండి, వీళ్ళు చేసే పని కన్నా కూడా కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రాఫిట్ కన్నా వీళ్ళు చేసిన కష్టానికి తగినంత ప్రాఫిట్ అనేది రావట్లేదు. ఏం చేసినా కూడా అంత సక్సెస్ అనేది రావట్లేదు. అంటే వీళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది, కానీ ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది వీళ్ళకి యూజ్ అవ్వకుండానే ఉందన్నమాట. ఏదో ఒక రకంగా ఏదో ఒక మిస్టేక్ వల్ల కానీ ఏదో ఒక రకంగానూ అందరి చేత బ్లేమింగ్ అయితే జరుగుతుంది. కానీ కంప్లీట్గా మిమ్మల్ని మోసం చేసినంత విధంగా ఉన్న విధంగా వాళ్ళు ఇప్పుడైతే కర్మ అనేది ఇంకా అనుభవించలేదు. సో ప్రజెంట్ ఏంటంటే అలా థర్డ్ పార్టీలో ఉన్న వాళ్ళతో అయినా కూడా హ్యాపీగా ఉన్నారంటే లేదు. వీళ్ళు ఎలా అయితే మిమ్మల్ని ఏదో ఒక రకంగా బ్లేమ్ చేయడము, ఏదో ఒక రకంగా బాధ పెడుతూ ఉన్నారో, అలానే వాళ్ళ ఆ థర్డ్ పర్సన్ కూడా, ఆ థర్డ్ పార్టీ కూడా వాళ్ళని అదే విధంగానే బాధ పెట్టడము, మోసం చేయడము, ఇలాంటివన్నీ చేస్తానే ఉన్నారు. జరిగిపోయిన దాంట్లో బ్లేమింగ్ చేయడము ఇలాంటివి చేస్తున్నారు. సో వాళ్ళు ఏం రియలైజ్ అవుతున్నారంటే, సో పాస్ట్లో మీతో ఉన్నప్పుడు ఉన్న హ్యాపీనెస్ కానివ్వండి, మీతో ఉన్నప్పుడు ఏం జరిగినా కూడా ఒక సేఫ్టీ, ఒక రెస్పాన్సిబిలిటీస్ ఉన్న పర్సన్ నా లైఫ్లో ఉన్నారు, ఇలాంటి వాళ్ళ వల్ల నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అన్న ఇదనేది వాళ్ళకి లేకుండా అయ్యిందనమాట. అండ్ ప్రజెంట్ అయితే అంత కొంచెం రెస్ట్ లేకుండా వర్క్ చేయడం కానివ్వండి, వాళ్ళు చేసే వర్క్లో కానివ్వండి, రెస్ట్ అనేది లేకుండా ఉన్నారు. సో ఫ్యూచర్లో మాత్రం నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏవైతే మీకు ఇచ్చిన కర్మ వల్ల, మీకు చేసిన మోసానికి తగిన కర్మ అనేది తప్పకుండా అనిపిస్తారు. వన్ ప్రాబ్లం కాదు, number of problems, health issues వల్ల కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, తప్పకుండా వాళ్ళు దానికి సంబంధించిన కర్మ అనేది తప్పకుండా అనుభవించాల్సిందే. సో రియలైజ్ అయినంత మాత్రాన రియలైజ్ అయితే ఇప్పుడిప్పుడు అవుతున్నారు, కానీ కంప్లీట్గా అవ్వలేదు. ఏంటంటే వీళ్ళ ఈగో యాటిట్యూడ్ అనేది వీళ్ళని డామినేట్ చేస్తూ ఉంటుంది అనమాట. తప్పు చేసావు నువ్వు అని చెప్తున్నా కూడా, లేదు లేదు నువ్వు తప్పు చేసినా కూడా నువ్వు ఒప్పుకోకూడదు అన్నట్టుగానే వాళ్ళ మెంటాలిటీ అనేది ఉంటుంది. సో మీ పార్ట్నర్ కూడా ప్రెజెంట్ అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. సో చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన messages. Doubt, please stop doubting our connection. I can sense it and it's making me doubt too. Just have faith and know I will reach out to you when the divine timings is right. Trust the process, my love, everything will work out beautifully. So మీరు ఎలా మీతో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మీ పార్ట్నరు చాలా డౌట్ పడ్డారు మిమ్మల్ని. మీతో relationship లో ఉన్నప్పుడు తప్పులు తను చేసినా కూడా మిమ్మల్ని డౌట్ పడ్డము, మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని ఎప్పుడు స్పై చేయడం ఇలాంటివి చేశారు. ప్రజెంట్ తన లైఫ్లో కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఎవరైతే థర్డ్ పార్టీ relation లో ఉన్నారో, థర్డ్ పార్టీలో ఉన్నారో వాళ్ళతో కూడా సేమ్ సిచ్యువేషన్లో వాళ్ళు వీళ్ళని డౌట్ చేయడం, వీళ్ళు వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేసుకోకపోవడం, ప్రూవ్ చేసుకోలేకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు మీ partner. Communication, I want to reach out you. Please be open to receiving communication from me soon. Your response will encourage me greatly and I will be waiting to hear back from you. ఒకప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడు కూడా తను ఎంత ఫెయిల్యూర్స్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా ఎప్పుడు కూడా మీరు సపోర్టింగ్గా ఉన్నారు. వాళ్ళు మీకు మెసేజ్ చేస్తే అప్పటి వరకు ఎన్ని గొడవలైనా, మిమ్మల్ని ఎన్ని చెడ్డ మాటలు అన్నా, ఎన్ని రాంగ్ వర్డ్స్ అన్నా, ఎంత తిట్టినా కూడా, మిమ్మల్ని బ్లేమింగ్ చేసినా కూడా, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే మీరు వెంటనే వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం కానివ్వండి, మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి పాస్ట్లో అయినా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళ అందుబాటులో ఉండేవాళ్ళు అనమాట. అంటే మీకు ఏం పనులు లేక కాదు, వాళ్ళు మెసేజ్ చేయగానే వెంటనే రిప్లై ఇవ్వడం కానివ్వండి, ఎక్కడ వాళ్ళు చేసిన టైంలోనే మీరు మిస్ అయిపోతారా ఆ 1 or 2 మెసేజెస్కైనా కూడా వాళ్ళని మిస్ అవ్వకూడదు అన్న విధంగా మీరు ఒకవేళ వాళ్ళని కమ్యూనికేట్ అవ్వకుండా ఉంటారేమోనని చెప్పి మీరు ఎన్ని పనులున్నా కూడా ఆ పనులు చేసుకుంటూనే వాళ్ళని మెయిన్ ఇంపార్టెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా వాళ్ళని మీరు ఎప్పుడు కూడా సపోర్టింగ్ గానే ఉన్నారు. అది వాళ్ళకి గుర్తొస్తూ ఉందన్నమాట. ఇప్పుడు అప్పుడైతే మీరు ఉన్నారు, ఇప్పుడు లేరు కదా. ఈ టైంలో ఏంటంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు, సో అప్పుడు మీ ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడానికి మీరున్నారు, ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒకప్పుడైతే ఏదైనా ప్రాబ్లం వస్తే ఇట్లా షేర్ చేసుకోగానే వెంటనే ఏదో ఒకటి చేసేవాళ్ళు, ప్రాబ్లం సాల్వ్ చేసేవాళ్ళు. సో నా అంతటి నేనే మిస్ చేసుకున్నానన్న ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళకి, కానీ రాలేరు. ఎందుకంటే అలాంటి వర్డ్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ క్రియేట్ చేశారు మీ partner. Wait, I haven't wanted to admit to myself how I really feel for you. It means stepping out of my comfort zone. It's time. No, I am talking me a while. I do know what you need and I want to do this right. Please wait for me. I will do things right between us when became forward to you. కానీ ఆ టైంలో తన అవసరాలకి, తన కంఫర్ట్స్కి, తన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వకూడదన్న ఉద్దేశంలో తనకంటూ కంఫర్ట్ జోన్లో ఉండడానికి కోసం మాత్రమే తిరిగి వెళ్ళిపోయారు. మీ లైఫ్లో నుంచి మోసం చేసి అయితే వెళ్ళిపోయారు. అవసరం ఉన్న రోజులు ఉన్నారు, వెళ్ళిపోయారు. కానీ మధ్యలో కూడా చాలా టైమ్స్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు రావడము, మళ్ళీ అవసరం తీరగానే బ్లాక్ చేసుకోవడం కానీ, ఏదో ఒకటి అనడం కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ జరిగింది. సో ఎప్పుడు కూడా ఏంటంటే మీరు వెయిట్ చేస్తారు. ఆ టైంలో ఏంటంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, బ్లాక్ చేసుకున్నా, అన్బ్లాక్ చేసుకున్నా కూడా మీరు వాళ్ళు ప్రతి తప్పును కూడా యాక్సెప్ట్ చేస్తారు అన్న నమ్మకం వాళ్ళకు ఉందన్నమాట అప్పుడు ఆ టైంలో. Soon our reunion is imminent and I am doing what I can be ready for you. I am working hard on myself to be a better provider for you. I hear your call for me and coming back to you. This is my promise to you that soon we will reunite again. మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మళ్ళీ నా లైఫ్లోకి వస్తే బాగుండు, మళ్ళీ లైఫ్లో రీయూనియన్ అయితే బాగుండు, ఓకే మళ్ళీ వచ్చినా కూడా మళ్ళీ నేను యాక్సెప్ట్ చేస్తాను, తన తప్పులన్నింటినీ యాక్సెప్ట్ చేసి నాతో మంచిగా ఉంటే చాలు అన్న విధంగా మీరు అనుకుంటున్నారు. మళ్ళీ వస్తారన్న హోప్తో కూడా ఉన్నారు. తప్పు చేశారు, మోసం చేశారు, వాళ్ళు చెడ్డవాళ్ళని తెలిసినా కూడా వాళ్ళే కావాలని మీరు వెయిట్ చేస్తున్నారనమాట. Insecure, you treat me better than I have even been treated you, and I know that you can give me everything. I really do want that, but I am still struggling with my fears. I feel like I am not good enough for you. It's my own insecurity holding me back. అంటే మీ పార్ట్నరు మీరు వాళ్ళకి చాలా చేశారు అండ్ మీరున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం, ఎంత ప్రాబ్లం అయినా చిటికలో సాల్వ్ చేసే విధంగా మీరు సాల్వ్ చేసేసారనమాట. వాళ్ళకి టెన్షన్ కూడా లేదు. ఏ ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా భయపడిపోవడము, టెన్షన్ పడ్డము లేకుండా మీరు ఉన్నారు కదా ఏమైనా చెప్తే ఈజీగా సాల్వ్ చేసేస్తారు. కొంచెం బాధపడ్డం కానివ్వండి, కొంచెము ఎమోషనల్ అయిపోతే మీరు చూడలేరు, వాళ్ళు బాధపడుతుంటే ఎమోషనల్ అయితే చూడలేరు కాబట్టి ఈజీగా సాల్వ్ చేసేస్తారు. కాబట్టి మీ సైడ్ నుంచి మీరు 100% ప్రేమని కానివ్వండి, అండర్స్టాండింగ్ కానివ్వండి, లేకపోతే ప్రతి రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, love, కేరింగ్ అన్నీ కూడా ఒక మదర్ ఒక పిల్లల్ని ఒక బాబుని చూసుకున్నట్టుగానే అన్ని రకాలుగా చూసుకున్నారు. కానీ వాళ్ళు ఒక ఫ్రెండ్గా, అట్లీస్ట్ ఒక లైఫ్ పార్ట్నర్గా కాకుండా ఒక ఫ్రెండ్గా, లేకపోతే ఏదన్నా సాటి మనిషిగా కూడా మీకు వాళ్ళు ఏది చేయలేదన్నమాట. సో అది వాళ్ళకి తెలుసు. సో నేను నీకు కరెక్ట్ కాదు నిజానికి అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంది. నువ్వు ఎన్నో మంచి పనులు చేసావు, ఎన్నో రకాలుగా నాకు సపోర్టింగ్ అని అన్ని రకాలుగా చేశావు, నేను మోసం చేశాను, అసలు నిజానికి నేను నీ లైఫ్లో ఉండే అర్హతే నాకు లేదు, నీ కాలి గోటికి కూడా నేను సరిపోయేంత లేదు అన్న విధంగా వాళ్ళు కొన్ని కొన్ని సార్లు రియలైజ్ అయ్యారు. ఎందుకంటే సిచ్యువేషన్ బాగుంటే ఎవరు రియలైజ్ అవ్వరు, సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి రియలైజ్ అయ్యారు మీ పర్సన్స్. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది క్లైమ్ అవుతుంది. సో ఇది నా video. Thanks for watching my video.